C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు ఖాకీలకే వార్నింగ్. ట్రాక్టర్ను పోలీసుల మీదకి ఎక్కించేందుకు ప్రయత్నించిన డ్రైవర్ అక్రమార్కులపై కేసు నమోదు చేసిన పోలీసులు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్ మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. ఇసుక రవాణాను అడ్డుకునేందుకు వెళ్లిన పోలీసుల మీదకే ట్రాక్టర్ను ఎక్కించే ప్రయత్నం చేయడం తీవ్ర దుమారం రేగుతోంది. ఈ సంఘటన బషీరాబాద్ మండలం దామర్చడ్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించి బషీరాబాద్ ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం, శుక్రవారం రాత్రి బషీరాబాద్ పోలీసులు పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తుండగా సుమారు పది గంటల సమయంలో ఎక్మై నుంచి దామర్చడ్ గ్రామానికి ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నట్లు సమాచారం అందడంతో వెంటనే విధుల్లో ఉన్న పెట్రోలింగ్ సిబ్బంది నంద్యానాయక్ తండా గ్రామ శివారు వద్దకు వెళ్లగానే ఒక ఇసుక ట్రాక్టర్ రావడంతో దానిని తనిఖీ చేయడం కోసం ఆపేందుకు ప్రయత్నించాడు. అయితే ట్రాక్టర్ డ్రైవర్ ఆపకుండా అతివేగంగా నడుపుతూ పోలీసు సిబ్బందిపైకి ఎక్కిస్తున్నట్లు దురుసుగా నడుపుతూ పోలీసు విధులకు ఆటంకం కలిగించాడు. పోలీసులు అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నించగా దొరకకుండా పారిపోయాడు. అయితే ఈ విషయంపై పోలీసులు విచారించగా ట్రాక్టర్ డ్రైవర్ చవాన్ బాలకృష్ణగా, ట్రాక్టర్ ఓనర్ ఓమ్లా నాయక్ తండాకు చెందిన జవాన్ శ్రీనుగా గుర్తించారు. ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నట్లు గుర్తించి వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని బషీరాబాద్ ఎస్ఐ తెలిపారు. ఈ సంఘటన జిల్లాలోనే చర్చనీయాంశంగా మారింది. అయితే పోలీసులు పట్టుకున్న డ్రైవర్ను విడిపించేందుకు రాజకీయ నేతలు రంగంలోకి దిగినట్లు ప్రచారం జరుగుతుంది.